నా పేరు doctor Meenakshi, MD DVL, consultant dermatologist, గణేష్ hospital, Suryapet. So ఈరోజు మనము అందరు గ్యాదరింగ్ దేనికి అంటే, మనము ఫుల్ ఫ్లెడ్జ్గా లేజర్ స్టార్ట్ చేసామండి. మనము మొట్టమొదటిసారి మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట మొత్తంలో ఫుల్ ఫ్లెడ్జ్ లేజర్స్, అంటే all types of lasers at one roof, అంటే ఒకటే దగ్గర అన్ని లేజర్స్ పెట్టడం అనేది ఇది ఫస్ట్ టైం మన సూర్యాపేట మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే ఇది ఫస్ట్ ఆప్షన్. సో మనకి ఇక్కడ 4 టు 5 లేజర్స్ ఉన్నాయండి. ఫస్ట్ అనేది ఇది diode laser hair removal. So diode laser అనేది మనం హెయిర్ రిమూవల్ కి వాడతాము. సో గర్ల్స్ కి ఏమైతుంది? అన్వాంటెడ్ హెయిర్. సో వాళ్ళకి హిర్సుటిజం ప్రాబ్లమ్, సో పీసీఓడి ప్రాబ్లం ఉన్న, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న మనకి హెయిర్ అనేది థిక్ వస్తుంది. సో థిన్ హెయిర్ కాస్త థిక్ హెయిర్, థిన్ హెయిర్ కాస్త థిక్ అయిపోతుంది. సో వాళ్ళకంతా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి హెయిర్ రిమూవల్ లాగా వాడుకోవచ్చు దీనికి. సో ఈవెన్ బాయ్స్ కి మనకి ఇట్లా గడ్డం, ఇట్లా బాయ్స్ కి బియర్డ్ షేపింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో అవాంఛిత రోమాలు, దాన్ని హిర్సుటిజం అంటారు. సో ఈ హిర్సుటిజం దానికి మనం ఈ డయోడ్ హెయిర్ రిమూవల్ పెట్టుకోవచ్చు. సో మనకి మంత్లీ వన్ సిట్టింగ్ ఉంటుంది. 4 టు 5, ఒక 7-8 సిట్టింగ్స్ తీసుకుంటే ఆ థిక్ హెయిర్ కాస్త థిన్ హెయిర్ అయిపోతుంది. దాన్ని మనం లేజర్ హెయిర్ రిడక్షన్ అంటాము మా భాషలో. సో ఎవ్రీ సిట్టింగ్ కి 20 to 30% of hair మొత్తం రిడ్యూస్ అయిపోతుంది. సో మనకి at end of 7 to 8 sessions మనకి హెయిర్ అంతా థిన్ అయిపోతుంది. సో మనకి అట్లా మొత్తం అట్లా తగ్గిన తర్వాత మెయింటెనెన్స్ సెషన్ ఉంటుంది. సో తర్వాత మనకి ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేయించుకుంటే మనకి హెయిర్ అనేది రాదు. సో గర్ల్స్ కి ఇది చాలా చాలా useful, diode laser hair reduction. So hair మొత్తం రెడ్యూస్ అయిపోతుంది. సో బాయ్స్ వరకు బియర్డ్ షేపింగ్. సో మనకి చాలా బాయ్స్ కి ఇట్లా బియర్డ్, గడ్డం ఇలా ఉండాలి, అలా ఉండాలా, షేపింగ్ లో ఉండాలని చాలా అనిపిస్తుంది. సో దానికి కూడా మనం సెషన్స్ లాగా యూజ్ చేస్తాం. దీనికి డౌన్ టౌన్ ఏమి ఉండదు. చేయించుకున్న తర్వాత మనము నార్మల్ రొటీన్ గా మనం రొటీన్ వర్క్ క్యారీ చేయొచ్చు. ఆ తర్వాత మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ పెట్టి పంపించేస్తాము. ఇది diode laser hair reduction, diode laser removal machine. Okay, next వచ్చేసి క్యూ స్విచ్ ఎన్డియాగ్ లేజర్. ఇది మనకి మల్టీపర్పస్ గా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి మనము టాటూ రిమూవల్. సో చాలా మంది టాటూస్ పెట్టుకుంటారు. ప్రీవియస్ గా టాటూస్ వాడుకొని ఇప్పుడు ప్రస్తుతానికి మనకు టాటూస్ వద్దు అనుకుంటారు. సో వాళ్ళకి ఇన్వేజివ్ కాకుండా ఇది నాన్ ఇన్వేజివ్ థెరపీ. అంటే మనం జస్ట్ డయోడ్ లైట్, కొన్ని లైట్స్ ద్వారా, క్యూ స్విచ్ లైట్స్ ద్వారా మనం ఆ పిగ్మెంట్ అనేది బ్రేక్ డౌన్ చేస్తాము. సో పాత పిగ్మెంట్ పిగ్మెంట్ ఎలా ఉంది, ఏ డెప్త్ లో ఉంది, పైన ఉందా, కింద లేదా చూసి, అసెస్ చేసి ఎన్ని సిట్టింగ్స్ పడతాయి అనేది చెప్తాము. దీనికి కూడా ఎక్కువ ఏమి ఉండదు. అంటే జస్ట్ మంత్లీ వన్ సిట్టింగ్ ఉంటుంది. 5 టు 6 సిట్టింగ్ తీసుకుంటే మనకు పిగ్మెంటేషన్ అనేది తగ్గిపోతుంది. డౌన్ టౌన్ ఏమి ఉండదు. మనం నెక్స్ట్ నుంచి మీ పని మీరు చేసుకోవచ్చు. ఇంకొకటి కార్బన్ లేజర్ పీల్. సో మనకి చాలా మందికి స్కిన్ టోనింగ్ కి, స్కిన్ రీజువనేట్ అవ్వడానికి, కొంచెం కలర్ రావడానికి, రింకిల్స్ తొందరగా ఇట్లా ముడతలు ముడతలాగా తొందరగా తగ్గడానికి, అన్లాక్ పోర్స్ మొత్తం, బ్లాక్ అయిన పోర్స్ మొత్తం అన్ప్లాక్ చేయడానికి మనం కార్బన్ లేజర్ పీల్ అనేది చేస్తాం. ఇందులో మనం ఏం చేస్తామంటే కార్బన్ జెల్ ఉంటుంది, అది ఫేస్ మీద పెట్టేసి ఇట్లా షాట్స్ ద్వారా మనకు ఆ పిగ్మెంట్ అనేది మొత్తం ఇట్లా తగ్గిపోతుంది. సో దీనికి మంత్లీ వన్ సిట్టింగ్. ఇది ఫేస్ రీజువినేషన్కి, కొంచెం ఫేస్ తెల్లగవడానికి, ఫేస్ టోనింగ్, కొంచెం గ్లో రావడానికి, ఫేస్ కొంచెం మంచిగా వ్రింకిల్స్ కొంచెం తగ్గడానికి కార్బన్ లేజర్ పీల్ వాడుకోవచ్చు. ఇంకొకటి మెలాస్మా, ముంగు మచ్చలు. ముంగు మచ్చలు ఏది ఆడవాళ్ళలో మనం చాలా చూస్తామండి. ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా మనం చూస్తాం. ప్రెగ్నెన్సీలో ఉండేదాన్ని మనం క్లోయాస్మా అంటాము. సో ఈ ముంగు మచ్చలు అనేది ఏంటంటే బాగా ఎండకి పోయినా, బాగా కాస్మెటిక్స్ యూస్ చేసిన, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా ముంగు మచ్చలు వస్తాయి. సో చాలా మందికి ముంగు మచ్చలు అనేది చాలా కామన్ ప్రాబ్లం. సో ఈ పిగ్మెంటేషన్కి కూడా మనం ఇది వాడుకోవచ్చు అండి. కాకపోతే పిగ్మెంట్ ఏ లేయర్లో ఉంది, పైన ఉందా, కింద ఉందా, డెప్త్లో ఉందా, మరి ఏ టైప్ ఆఫ్ పిగ్మెంట్ అనేది చూసుకొని మనము ఇది మనం పిగ్మెంటేషన్కి యూస్ చేసుకోవచ్చు. ఇది Q switch Nd:YAG laser. Okay, next వచ్చేసి హైడ్రా ఫేషియల్. ఇది బాగా ట్రెండింగ్. మొత్తం ఇన్స్టా ఓపెన్ చేస్తే మొత్తం హైడ్రా ఫేషియల్. సో ఈ హైడ్రా ఫేషియల్ ఏంటి అంటే మనకి స్కిన్ క్లెన్సింగ్కి. సో మనకి దీనికి 4-5 స్టెప్స్ ఉంటాయి, 5 to 6 steps ఉంటాయి. ఇది నాన్ ఇన్వేజివ్, అంటే దీనికి ఏ డౌన్ టైమ్ ఉండదు. ఏమైనా పార్టీస్కి వెళ్ళాలన్నా, ఏమైనా వెళ్ళాలంటే ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది. ఆ ఇన్స్టెంట్ గ్లో అనేది మనకి ఒక 2 వీక్స్ వరకు, 3 వీక్స్ వరకు ఉంటుంది. ఆ తర్వాత మనం దాన్ని మెయింటైన్ చేసుకోవాలి, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్స్ అవి పెట్టి మనం మెయింటైన్ చేసుకోవాలి. సో స్కిన్ మొత్తం రీజువినేట్ అవ్వడానికి, వ్రింకిల్స్కి కూడా కొంచెం టోన్ అప్, హైడ్రేషన్కి మెయిన్ పార్ట్ వచ్చేసరికి మనం అది చేయించుకున్న తర్వాత ప్లంప్ అప్ ఫీల్ ఉంటుంది. ఏమైనా పార్టీస్ అవి వెళ్ళే ముందు మనం ఇది చేసుకోవచ్చు. ఇది హైడ్రా ఫేషియల్ బాగా ట్రెండింగ్ ఈ మధ్య రీసెంట్. మొత్తం ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు ఇదే ఉంటుంది. ఇది హైడ్రా ఫేషియల్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది MNRF, micro needling radio frequency. So ఇందులో ఏమైతుంది అంటే దీంట్లో 2 పార్ట్స్ ఉంటాయి, radio frequency and micro needling. So micro needling అనేది మనకి మొటిమలు, చాలా మందికి మొటిమలు కామన్గా వస్తాయి. సో మొటిమలు వచ్చి పోయిన తర్వాత కొందరికి పిగ్మెంటేషన్ ఉంటుంది, కొందరికి స్కార్స్ లాగా ఫామ్ అవుతుంది. సో ఆ స్కార్స్ అనేది కింద డెప్త్లో ఉంటుంది, మనకు అది ఏ ఆయింట్మెంట్స్కి రెస్పాండ్ కాదు. సో స్టార్టింగ్ పీల్ అవన్నీ ట్రై చేసిన తర్వాత రెస్పాండ్ అవుతలేదు అంటే మనం డైరెక్ట్ ఈ MNRF చేసుకోవచ్చు, మైక్రో నీడ్లింగ్. సో ఇందులో ఏమవుతుందంటే సన్న సన్న నీడిల్స్ ఉంటాయి. ఆ సన్న నీడిల్స్ ఏం చేస్తాయంటే ఇట్లా చిన్న పియర్స్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే కింద మనకి కొల్లాజెన్ బూస్టప్ అవుతుంది. కొల్లాజెన్ బూస్టప్ అయి ప్రతి సిట్టింగ్కి ఇలా ఉన్న గుట్ట కొంచెం ఇట్లా పైకి లేస్తుంది ఇక. సో ఇది 5 సిట్టింగ్స్ ఉంటాయి, మంత్లీ 1 సిట్టింగ్ తీసుకోవచ్చు. అది మైక్రో నీడ్లింగ్ చేసే పార్ట్. నేను రేడియో ఫ్రీక్వెన్సీ. రేడియో ఫ్రీక్వెన్సీ ఏంటి అంటే స్కిన్ రిజువినేట్ అవ్వడానికి. కొందరికి తొందరగా ముడతలు వస్తాయి, 40+ అవ్వగానే వ్రింకిల్స్ లాగా వస్తాయి, ముడతలు లాగా వస్తాయి. స్కిన్ కొంచెం టోనప్ అవ్వడానికి radio frequency monthly 1 sitting. దీనికి స్లైడ్ చేసిన తర్వాత స్లైట్గా ఫేస్ లైట్గా రెడ్ అవుతుంది, ఒక 1-2 డేస్ వరకు కొంచెం లైట్గా ఉంటుంది. ఆ తర్వాత మనము మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ మెయింటైన్ చేసుకోవాలి, 4 to 5 sessions తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చే వరకు ఇది లేజర్ లైట్ థెరపీ. సో చాలా మందికి పింపుల్స్ ఉంటాయి. సో పింపుల్స్కి మనకు ఒక్కొక్క దీనికి లైట్, దీంట్లో లేజర్ లైట్స్ ఉంటాయి. ఈ లైట్స్ ఏం చేస్తాయి అంటే, పింపుల్స్కి ఒక రకమైన లైట్ పెడతాము, మనకి డార్క్ డార్క్ సర్కిల్స్కి కానీ పిగ్మెంటేషన్కి ఒక లైట్ పెడతాము, నెక్స్ట్ ఏమైనా స్కిన్ రిజ్యునేట్ అవ్వడానికి ఒక లైట్ పెడతాము. సో ఈ లైట్ పెడితే ఏంటంటే, ఈ లేజర్ లైట్స్ లోపలికి వెళ్ళి ఆ పిగ్మెంటేషన్ తగ్గడం కానీ పింపుల్స్ తగ్గడం కానీ ఉంటుంది. వీక్లీ టూ టైమ్స్ ఈ థెరపీ తీసుకోవాలి, వీక్లీ ట్వైస్. ఇది light therapy, laser light therapy. ఇది లేజర్ హెల్మెట్. సో మనకి బాయ్స్లో వచ్చేసరికి ఇది ఆండ్రోజెనెటిక్ ఎలోపేషియా, అంటే బాల్డ్ హెడ్, అంటే బట్టతల. సో ఏజ్ అయిపో కొంచెం ఇట్లా 15-16 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది బాయ్స్లో. సో టెస్టోస్టెరాన్, ఆండ్రోజన్ హార్మోన్స్ కొంచెం ఎక్కువ తక్కువ ఉండడం వల్ల బట్టతల అనేది స్టార్ట్ అవుతుంది. ఆ థిక్ హెయిర్ మొత్తం పల్చగా అయిపోతుంది. సో వాటికి మనకి బట్టతలకి మంచి మనకి పిఆర్పి మీసోథెరపీ ట్రీట్మెంట్ ఉంది. మన ఓన్ బ్లడ్ తీసి అందులో నుంచి మొత్తం ప్లేట్లెట్స్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసి, సెంట్రిఫ్యూజ్ చేసి, ఇవన్నీ ఇన్సులిన్ సిరింజ్తో మనం ఎక్కిస్తాము. సో మనకి ఈ పిఆర్పి మీసోథెరపీలో ఏమవుతుందంటే, మనకు కొత్త వెంట్రుకలు తొందరగా యాక్టివేట్ అయ్యి వస్తుంది అనమాట. దానితో పాటు growth factor therapy. Growth factor థెరపీలో ఏంటి అంటే, డైరెక్ట్ గ్రోత్ ఫ్యాక్టర్స్ మనము శాంపుల్ తీసుకొని సెంట్రిఫ్యూజ్ చేసి ఇవన్నీ ఎక్కిస్తాము. సో మనకి కొత్త వెంట్రుకలు వస్తాయి. దానితో పాటు ఈ లేజర్ హెల్మెట్ థెరపీ. సో ఇందులో లేజర్ లైట్స్ ఉంటాయి. సో ప్రతి హెయిర్ ఫాలికిల్ని ఈ లేజర్ లైట్ అనేది స్టిమ్యులేట్ చేసి, కొంచెం ఫాలికిల్ యాక్టివేట్ చేసి తొందరగా హెయిర్స్ వచ్చేటట్టు చూస్తుంది. So PRP mesotherapy with helmet therapy, ఇది వీక్లీ ట్వైస్ ఉంటుందండి. అండ్ మనకి పిఆర్పి థెరపీ సెషన్ వైజ్ ఉంటుంది. మంత్లీ వన్ సెషన్, ఒక 5-6 సెషన్స్ తీసుకుంటే మనకి హెయిర్ అనేది కొంచెం గ్రోత్ వస్తుంది, depending upon the stage of androgenetic alopecia. So ఈ సర్వీసెస్ అన్ని మన సూర్యాపేట, నల్గొండలో ఎక్కడా లేదండి. All full to full lasers. So మనం ఈ ట్రీట్మెంట్స్కి మనం ఎక్కడ హైదరాబాద్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన గణేష్ హాస్పిటల్ సూర్యాపేటలో ఇదంతా స్టార్ట్ అయింది. Kindly support, you can approach us. Thank you.
7 నిమిషాలు.
7 minutes.